Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మినిమం సెక్సువల్ నాలెడ్జ్ అనేది కంపల్సరీ. మినిమంగా నాలెడ్జ్ లేకుండా మనం చేయబడేటువంటి అనేక రకాలైన పనుల వల్ల ఎన్నో పరిణామాలను ఎదుర్కొంటూ ఉంటాం. దీనివల్ల చాలా మంది కూడా సూసైడ్ దాకా కూడా వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ మినిమం నాలెడ్జ్ మనం ఎలా పెంచుకోవాలి, ఎలాంటి సమస్యలు దేని వల్ల వస్తాయి, ఏ పనులు చేస్తే ఎలాంటి సమస్యలు వస్తాయి అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా యువత ఎక్కువగా ఫేస్ చేస్తున్న సమస్య hasthaprayogam. దీనివల్ల చాలా మంది కూడా అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది పెరగడం, కొత్త కొత్తగా తెలుసుకోవడం, దీనివల్ల అనేక రకాలైనటువంటి అలవాట్లకు గురవుతూ ఉంటాము. అందులో ఒకటి ఈ masterbution, hasthaprayogam. hasthaprayogam ఒకసారి అలవాటు పడిన తర్వాత మనిషి ఆటోమేటిక్గా దానికి ఎక్కువగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటాడు. ఎక్కువసార్లు చేయడం, దీనివల్ల అంగం మీద అనేక రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. అయితే చాలా మంది అడుగుతూ ఉంటారు మమ్మల్ని, hasthaprayogam అనేది రోజుకి ఎన్నిసార్లు చేసుకోవచ్చు, అసలు ఎన్నిసార్లు చేసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటుంది అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. వాస్తవానికి hasthaprayogam ఎన్నిసార్లు చేయాలి, అన్నిసార్లు చేయాలని ఎలాంటి కొలమానాలు అయితే లేవు. వారి యొక్క శరీర తత్వాన్ని బట్టి, వారి యొక్క ఆరోగ్యాన్ని బట్టి, దాన్ని మనం చేసుకున్న విధానాన్ని బట్టి, ఎక్కువగా ప్రెస్ కాకుండా చేసుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది. అయితే చాలా మంది కూడా వస్తున్నటువంటి డౌట్ ఏంటంటే hasthaprayogam మంచా చెడా, దానివల్ల మనకు లాభమా నష్టమా? ఇక్కడ మనం రెండు విషయాల గురించి చర్చించుకోవాలి. ముఖ్యంగా దాని యొక్క లాభాలు ఏంటి, దానివల్ల నష్టాలు ఏంటి. లాభాలు వచ్చేసి ఫస్ట్ తెలుసుకుందాం. సో hasthaprayogam అనేది లిమిట్గా చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. సో లిమిట్గా ఎలా అనేది కూడా నేను చివరిలో చెప్తాను. ఓకే, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఏ విధంగా అంటే మనిషిని ఉత్తేజపరచడానికి, అదేవిధంగా హార్మోన్స్ డెవలప్మెంట్ ఎక్కువ చేయడానికి, కొత్త వీర్యాన్ని ఎక్కువగా జనరేట్ చేయడానికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ hasthaprayogam జరిగిన తర్వాత రిలీజ్ అయ్యేటువంటి హార్మోన్స్ వల్ల మైండ్ కూడా చాలా యాక్టివ్ అవుతూ ఉంటుంది. అంటే మంచి ప్రశాంతతను, అదేవిధంగా మంచి బ్రైట్నెస్ని, ఒక రకమైనటువంటి ఎన్లైట్మెంట్ని పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. శరీరానికి కూడా ఈ ఈ అంటే ఒక రకమైనటువంటి ఈ ఫీలింగ్ అనేది, hasthaprayogam వల్ల కలిగినటువంటి ఫీలింగ్ అనేది శరీరానికి కూడా ఇమ్యూనిటీ పవర్ని విపరీతంగా పెంచుతుంది. సో దీనికి అలవాటు పడిన వాళ్ళు, దీని గురించి ఎక్కువగా తెలుసుకున్న వాళ్ళు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ గురి కాకుండా, అదేవిధంగా ఎలాంటి వ్యాధులకు గురి కాకుండా మంచి ఇమ్యూనిటీ పెంచడానికి కూడా hasthaprayogam అనేది చక్కగా ఉపయోగపడుతుంది. సో చేయడం అనేది తప్పు కాదు, బట్ దానికి ఒక లిమిట్ అనేది పెట్టుకోవాలి. ఓకే, ఇక ఆ లిమిట్ దాటిపోతే, లిమిట్ అంటే ఏంటి అంటే రోజుకు ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా రెగ్యులర్గా చేయడం వల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలు ఖచ్చితంగా దెబ్బతింటాయి. ఓకేనా? సో కాబట్టి నేను చెప్పే లిమిటేషన్ మాత్రం వీక్లీ వన్స్, ఓకేనా? వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్. అది నిదానంగా చేసుకొని ఎక్కువ ప్రెషర్ కాకుండా చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు, పక్కా రావు. ఓకే, ఇకపోతే అధికంగా చేయడం వల్ల కలిగేటువంటి నష్టాలు ఏంటి? అధికంగా చేసే వాళ్ళలో ముఖ్యంగా ఏంటంటే టెన్షన్ ఎక్కువగా ఉండడం, ఆతృత ఎక్కువగా ఉండడం, తర్వాత టైంకి hasthaprayogam చేయకపోతే ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తూ ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అని ఒక రకమైనటువంటి వాళ్ళు ఏ పని చేస్తున్నా కాన్సన్ట్రేషన్ అనేది చేయకుండా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. అంటే చెప్పాలంటే ఒక డ్రగ్స్ లాగా టైం టైం కాలేదనుకోండి, ఒక డ్రగ్ లాగా అది మనకు ఒక వ్యసనం లాగా తయారైపోతుంది. సో ఈ విధంగా చాలా మంది కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఓకే, రెగ్యులర్ గా చేసి ఆ టైంకి చేసుకోకపోవడం వల్ల మైండ్ కానివ్వండి, ఇంకా చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. సో దీన్ని ఎక్కువగా ప్రేరేపించడానికి గల కారణాలు ఏంటి అని అంటే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఫోర్ జీ మొబైల్స్ ద్వారా ఎక్కువగా బ్లూ ఫిల్మ్స్ లాంటివి చూడడం, ఎక్కువ ఎక్సైట్మెంట్ అవ్వడం, ఎక్కువగా దానివల్ల ఫీలింగ్స్ పెంచుకొని హస్తప్రయోగానికి ఎక్కువగా అలవాటు పడిపోతూ ఉంటారు. సో అంటే వీళ్ళు శారీరకంగా వాళ్ళ కోరికలు తీర్చుకోలేక ఒక రకమైన ఆల్టర్నేట్ వేస్ ద్వారా ఇలా కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. సో ఇది సర్వసాధారణంగా అందరిలో ఉన్నటువంటి సమస్య అయినప్పటికీ, సమస్యలు అందరికీ రాకపోయినప్పటికీ కొంతమందిలో దీనివల్ల అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఎలక్ట్రికల్ డిఫెన్షన్ ఫంక్షన్ అంటే ఈ అంగం అనేది సరిగా గట్టిపడకపోవడం, గట్టిపడ్డ వెంటనే మెత్తబడిపోవడం, ఇలా అనేక రకమైన సమస్యల్ని ఎదుర్కొంటుంటారు. ఇకపోతే కొంతమంది యూట్యూబ్ ద్వారా కానివ్వండి అలా తెలుసుకొని ఇది మంచిది కాదు అని మనకు అర్థమైన తర్వాత ఒకేసారి మానేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే అలవాటు పడినటువంటి శరీరం అనేది, మైండ్ అనేది ఆ టైంకి హార్మోన్స్ రిలీజ్ చేయడము, ఓకేనా, హార్మోన్స్ అనేటివి మన hasthaprayogam చేసుకోకపోవడం వల్ల బాడీలో అంతా బ్లడ్లోకి వెళ్ళిపోవడము, దీనివల్ల ఒళ్ళంతా వేడెక్కడము, బాడీ పెయిన్స్ రావడము, కొంతమందికి రాత్రి నిద్రలోనే వీర్యం పడిపోవడము, కొంతమందికి sheegraskalanam రా లాంటివి ఇలాంటి సమస్యలు కూడా రావడం జరుగుతుంది. సో ఎప్పుడు కూడా ఇలాంటి వ్యసనానికి అలవాటు పడిన వాళ్ళు ఒకేసారి మానివేయకూడదు. ఇది చాలా మంది కూడా నేను చాలా వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది. ఓకేనా, అలా చేయడం వల్ల అనేక రకాల బాడీలో చేంజెస్ వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. సో ఈ విషయానికి వస్తే ఇప్పుడు హస్తప్రయోగము మంచిదా కాదా అనే విషయంలో రెండింటిని మనము యాక్సెప్ట్ చేయాల్సిందే. మంచిగా ఉపయోగించుకుంటే మనకు హెల్త్కి మంచిది, ఒకవేళ దీన్ని ఎక్కువగా చేయడం వల్ల అదే మన హెల్త్ని పాడు చేస్తుంది. సో ఈ రెండింటిని మనము బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు కూడా రావు. ఓకే, ఇది ఫస్ట్ థింగ్. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా మీకు ఉన్నటువంటి డౌట్స్కి సంబంధించినటువంటి క్లారిటీ అనేది క్లియర్గా ఇంకా క్లియర్గా చెప్తాను. ఇది ముఖ్యంగా యువత ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య. ఈ సమస్యను మనకు సానుకూలంగా మార్చుకుంటే మనకు ఎలాంటి సమస్యలు కూడా రావు. ఆ మార్చుకునే విధానాలు అవన్నీ కూడా మనం మార్చుకుంటే ఈ సమస్యల వల్ల కలిగినటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా మనం దూరంగా ఉంచవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు చెప్పే సజెషన్స్ అన్ని కూడా మీ హెల్త్కి మంచి కోసమే చెప్తూ ఉంటాను. అంతేకాకుండా చాలా మంది అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక దీనికి తప్పకుండా మంచి ట్రీట్మెంట్ వెంటనే మీరు తీసుకోవాలి. ఇలాంటి ట్రీట్మెంట్ కనుక తీసుకున్నట్లయితే సమస్య ఇంకా పెరిగే అవకాశం పడుతుంది. చాలా మందికి చెప్తూ ఉంటాను నేను, ఎందుకనంటే ఇది చాలా మంది కూడా చూసి నాకు కామెంట్స్లో పెడతారు, మీరు అమౌంట్ ఎక్కువ డబ్బులు సంపాదించడం కోసం ఇలా మెడిసిన్ చెప్తున్నారా, లేదంటే మీ ప్రమోషనల్ ప్రమోషనల్ వీడియోస్ అని అడుగుతుంటారు. వాస్తవానికి ఏంటి అని అంటే ఇక్కడ మీ సమస్య తెలుసుకున్న తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే మేము దానికి ఒక వే అనేది చూపిస్తున్నాం. ఎందుకంటే మీ సమస్య ఉంది అన్నప్పుడు ఏ డాక్టర్ వెళ్ళి కలవాలో సంప్రదించాలో మీకు అర్థం కాదు. కొన్ని వందల మంది మమ్మల్ని సంప్రదించి మేము ఎక్కడున్నా కూడా ఎక్కడెక్కడ నుంచో వేరే వేరే స్టేట్ నుంచి కూడా మా వద్ద మెడిసిన్ తీసుకుంటూ వాళ్ళు క్యూర్ అవుతున్నారు. వేరే కంట్రీస్ కూడా మేము మెడిసిన్ పంపిస్తూ ఉంటాం. సో కాబట్టి నేను చెప్పే విషయం అదే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు మీకు సమస్య ఉంటే వెంటనే సంప్రదించాలి. వెంటనే మీకు పరిష్కారం వెతుక్కోకపోతే సమస్య అనేది పెరిగిపోతుంది. సో నెగిటివ్ కామెంట్స్కి ఎప్పుడు కూడా అట్రాక్ట్ కావద్దు. ఎందుకంటే చాలా మంది వంద పాజిటివ్ కన్నా ఒక నెగిటివ్కి తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. సమస్య మీది అయినప్పుడు పరిష్కారాన్ని కూడా మీరే వెతుక్కోవాలి. వాళ్ళ సమాధానం ఎట్లున్నాయి, వీళ్ళ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎస్పెషల్లీ ఇలాంటి సిచ్యువేషన్స్లలో చేయవద్దు. దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కానివ్వండి, ఫుడ్ డీటెయిల్స్ కానివ్వండి, అన్నీ కూడా మేము క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా దీని గురించి చెప్పడం జరిగింది. మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే వెంటనే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేయండి. లేదు మా ఫోన్స్ కొంచెం బిజీగా ఉండి కలవట్లేదు కదా, వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యను తెలియజేసి మీరు ఉన్న వద్దకే మెడిసిన్ని కూడా తెప్పించుకునేటువంటి అవకాశాన్ని కూడా మేము కలిగిస్తున్నాం. సో ఈ మెడిసిన్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. చాలా మంది అదే అడుగుతుంటారు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఎందుకంటే నాకు సంబంధించిన పూర్తి ఫుడ్ కూడా మేము చెప్తాం, ఎలాంటి ఫుడ్ ఫాలో అవ్వాలి అనేది కూడా మేము క్లియర్గా చెప్తాం. సో చాలా మంది కూడా ఇలాంటి సమస్యలకు మెడిసిన్ తెప్పించుకొని క్యూర్ అయ్యి హ్యాపీగా మ్యారేజ్ చేసుకొని చాలా హ్యాపీగా ఉన్న చాలా మంది కూడా ఉన్నారు. మీరు కూడా వెంటనే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి ట్రీట్మెంట్ మా వద్ద ఉంటుంది. అది ఎలా అనేది కూడా మీకు అన్ని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.